టెన్షన్ స్టార్ట్ అవుతుంది. అబ్బా ఫెయిల్ అవుతున్నా, పాస్ అవుతున్నా, పక్కోడు చూపిస్తాడా చూపించడా, నేను చదివింది వస్తుందా రాదా, అవి వచ్చినా కానీ నాకు గుర్తొస్తాయి రావా. Brain exercise ఇదేంటి? దీన్ని ఓకే సింబల్ అంటాం. దీన్ని ఏం సైన్ అంటాం? క్లాస్ రూమ్లో అడిగేస్తాం, అది కాదు ఇది. ఏంటిది మరి? Victory sign. P K sign పెట్టండి ఇట్లా, లెఫ్ట్ హ్యాండ్తో విక్టరీ సైన్ పెట్టండి ఇట్లా. ఓకేనా? రెడీయా? నేను వన్ టూ త్రీ ఇలా కౌంట్ చేస్తా. చేసినప్పుడు ఇవి పొజిషన్స్ మార్చాలి. చెప్తా, అది ఎలా చూపిస్తా ఒక్కసారి. సరే ఇట్లా ఉంది కదా, పొజిషన్ మార్చడం అంటే ఇట్లా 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 ఇట్లా, భరతనాట్యం లాగా కాదు. అంటే ఏంటి మరి? వన్ అనగానే ఓకే సైన్ విక్టరీ అయిపోవాలి. One two three four five six seven eight nine ten. అర్థమైందా? ఇలా చేంజ్ చేయాలి. రెడీయా? రైట్. గ్రౌండ్కి పోకుండా ఇక్కడే బ్రెయిన్ ఎక్సర్సైజ్ చేద్దాం. అందరూ రైట్ హ్యాండ్తోని ఓకే సైన్, అందరి సైన్ పెట్టండి ఇట్లా. అందరూ రెడీయా? స్టార్ట్ చేద్దామా? One two three four five six seven eight nine ten. వస్తుందా? ఇది ఎంత ఫాస్ట్గా చేయగలిగితే అంత బ్రెయిన్కి ఎక్సర్సైజ్ అవుతుంది, మెమొరీ పెరుగుతుంది, కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. చదువుతున్నప్పుడు నిద్ర వచ్చినా, క్లాస్లో పిచ్చి పిచ్చి నెగిటివ్ ఆలోచనలు వచ్చినా, భయం వేసినా, ఎగ్జామ్ చదువుతున్నప్పుడు భయం వేసినా ఈ ఎక్సర్సైజ్ ప్రాక్టీస్ చేయొచ్చు. ఇంకో ఇంకో ఎక్సర్సైజ్ చెప్పనా? రైట్. రెండు పిడికిలు ఇలా పట్టాలి, గట్టిగా గట్టిగా బిగబట్టి ఒకటి నుంచి తొంభై వరకు నైంటీ సెకండ్స్ కౌంట్ చేయాలి. Ninety, one two, ninety seconds అంటే తెలుసు కదా, one and half minute, ninety seconds. కళ్ళు మూసుకొని గట్టిగా ఇలా బిగబట్టి ఒకటి నుంచి తొంభై వరకు లెక్క పెట్టేసి తర్వాత మెల్లగా రిలాక్స్ అయిపోవాలి. ఇది ఎప్పుడెప్పుడు ఉపయోగపడుతుందంటే లోపల క్లాస్ రూమ్లో మనకు వైవా జరుగుతుంది, లేకపోతే జాబ్ ఇంటర్వ్యూస్ జరుగుతుంటాయి. లోపల మన ఫ్రెండ్స్ వైవా అటెంప్ట్ చేస్తుంటారు, ఇంటర్వ్యూ అటెంప్ట్ చేస్తుంటారు, బయట మనం వెయిట్ చేస్తుంటాం గేట్ దగ్గర. లోపల నుంచి ఫ్రెండ్ బయటకు రాగానే అడుగుతాం, అబ్బా లోపల మేడం సార్ క్వశ్చన్ ఏం అడుగుతుంది ఏమడుగుతుంది చెప్పరా చెప్పరా ఏం చెప్పాలి ఏం చెప్పాలని అంటుంటాం. అంటుంటారా? భయం భయం దడ దడ ఉంటుంటుంది. ప్లస్ ఇంకోటి, ఎగ్జామ్ హాల్లోకి వెళ్తాం. హాల్లోకి వెళ్ళి మన హాల్ టికెట్ నెంబర్ తీసుకొని కూర్చుంటాం. కూర్చోగానే టెన్షన్ స్టార్ట్ అవుతుంది. అబ్బా ఫెయిల్ అవుతున్నా, పాస్ అవుతున్నా, పక్కోడు చూపిస్తాడా చూపించడా, నేను చదివింది వస్తుందా రాదా, అవి వచ్చినా కానీ నాకు నాకు గుర్తొస్తాయి రావా, ఇవన్నీ డౌట్లు వస్తాయి. ఆ టైంలో కూడా క్వశ్చన్ పేపర్ ఇస్తూ ఉంటే మన దగ్గర క్వశ్చన్ పేపర్ వచ్చేదాకా దడ దడ భయం భయం అవుతూ ఉంటుంది. ఆ టైంలో గట్టిగా ఇట్లా రెండు చేతులు గట్టిగా బిగబట్టి కళ్ళు మూసుకొని ఒకటి నుంచి తొంభై వరకు లెక్క పెట్టి మెల్లగా రిలాక్స్ అయిపోయి కళ్ళు ఓపెన్ చేసేసి క్వశ్చన్ పేపర్ తీసుకొని దేవుడికి దండం పెట్టి ఓం రాసేసి స్టార్ట్ చేయాలి. అర్థమైందా? ఫార్ములాస్ ఏం చెప్పను, అది చూసి భయపడకండి. ఇది మీకు అర్థమయ్యేటట్టు చెప్తా. మనం ఇందాక చెప్పినట్టు మన బ్రెయిన్లో ఏదైనా చూసిన విషయం ఏదైనా ఒక కోడ్ లాంగ్వేజ్లో బ్రెయిన్కి వెళ్ళి మన బ్రెయిన్ దాన్ని ఎన్కోడ్ చేసేసి స్టోర్ చేస్తుంది. స్టోర్ చేసేసి షార్ట్ టర్మ్ మెమొరీ లాగా హిప్పో క్యాంపస్ అనే ఏరియాలో షార్ట్ టర్మ్ మెమొరీ లాగా స్టోర్ చేస్తుంది. ఆ స్టోర్ అయిన మెమొరీ అవసరం వచ్చినప్పుడు యాక్టివ్ మెమొరీలోకి వచ్చి ఉపయోగపడుతుంది. అవునా? ఈ short term memory long term మెమొరీగా convert అవ్వాలంటే చేయాల్సింది ఏంటి? Revision, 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 revision. ఈ రివిజన్స్ చేయడం వలన short term memory long term మెమొరీగా convert అవుతుంది. దాన్నే memory consolidation, long term potentiation అంటాం. ఆ ప్రాసెస్ నిద్రపోయినప్పుడు, మెడిటేషన్ చేసినప్పుడు మాత్రమే జరుగుతుంది. సో చదివి షార్ట్ టర్మ్ మెమొరీలో పెట్టుకొని రివిజన్స్ చేస్తూ ప్రాపర్ స్లీప్, సౌండ్ స్లీప్ ఉంటేనే లాంగ్ టర్మ్ మెమొరీ ఇంప్రూవ్ అవుతుంది. So what is short term memory, what is long term memory, ఇది ఇంపార్టెంట్. మీకు సింపుల్గా అర్థమయ్యేటట్టు చెప్తా. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఏబిసిడీలు వచ్చా రావా? వచ్చా? వన్ టూ త్రీలు వచ్చా? ఆలు వచ్చా? సైకిల్ తొక్కడం వచ్చా? కొంతమందికి బైక్ నడపడం వచ్చా? కొంతమందికి ఈత కొట్టడం వచ్చా? ఇవన్నీ జీవితంలో ఎప్పుడన్నా మర్చిపోతారా? ఎందుకు? అది లాంగ్ టర్మ్ మెమొరీ. అర్థమైందా? అదే ఇప్పుడు మీరంతా టెన్త్ క్లాస్లో ఉన్నారు. ఇప్పుడు సడన్గా లేపి ఎయిత్ క్లాస్లో మ్యాథ్స్లో థర్డ్ చాప్టర్ పేరు చెప్పండి అంటే చెప్తారు ఎవరైనా? నైన్త్ క్లాస్లో తెలుగులో సిక్స్త్ చాప్టర్ పేరు చెప్పండి ఎవరైనా చెప్తారా? చెప్తారు. టెన్త్ క్లాస్లో మ్యాథ్స్లో సెకండ్ చాప్టర్ ఏంటి? చూడు, ఎయిత్ నైన్త్ చెప్పలే కానీ టెన్త్ చెప్పారు. ఇది షార్ట్ టర్మ్ మెమొరీ. అర్థమైందా కాలేదా? అర్థమైందా? మనం ఇప్పుడు కరెంట్గా చదివింది చూసింది గుర్తుపెట్టుకునేదంతా బ్రెయిన్లో హిప్పో క్యాంపస్ అనే ఏరియాలో షార్ట్ టర్మ్ మెమొరీ లాగా స్టోర్ అయి ఉంటుంది. అది రివిజన్ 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 చేసి ప్రాపర్ స్లీప్ ఉంటే స్లీప్లో పడుకున్నప్పుడు ఈ షార్ట్ టర్మ్ మెమొరీ అంతా లాంగ్ టర్మ్ మెమొరీగా మారి అది ఒక కొత్త ప్రోటీన్ తయారు చేసి ప్రోటీన్ అది ఫిక్స్ అయిపోతుంది. హిప్పో క్యాంపస్ ఏరియా చుట్టూండే నియోకార్టెక్స్ అనేది అవన్నీ చూపిస్తాం, మళ్ళీ అక్కడ స్టోర్ అవుతుంది. దాన్ని లాంగ్ టర్మ్ మెమొరీ అంటాం. అంటే షార్ట్ టర్మ్ మెమొరీ మనం చదివింది చూసింది ఉన్నది ఏదైనా chemical reactions, nitric oxide synthetase, cal calmodulin, tyrosine kinase అనే ఎంజైమ్స్ హెల్ప్ తీసుకొని ఇది హిప్పో క్యాంపస్లో ఒక ఇన్ఫర్మేషన్ లాగా స్టోర్ అయి ఉంటుంది. మన మెమొరీ కార్డు, పెన్ డ్రైవ్ వాటిలలో సిలికాన్ ఆక్సైడ్ లాగా ఉంటుంది. అలాగే బ్రెయిన్లో ఇలా ఉంటుంది ఈ కెమికల్ రియాక్షన్స్ ద్వారా. ఇది బ్లూ కలర్ కనబడింది ఇక్కడ, ఇదేంటి? Hippo campus. Learning stimuli, అసలు చదవడం ఉండాలి, ఫస్ట్ ఒక స్టిమ్యులై ఉండాలి, చదవడం నేర్చుకోవడం. అది ఆ స్టిమ్యులై షార్ట్ టర్మ్ మెమొరీ లాగా హిప్పో క్యాంపస్లో స్టోర్ అయిపోతుంది. అవసరం వచ్చినప్పుడు యాక్టివ్ మెమొరీకి వస్తుంది. క్వశ్చన్ పేపర్ చూడగానే క్లాస్లో టీచర్ లేపి క్వశ్చన్ అడగగానే యాక్టివ్ మెమొరీ గుర్తొస్తుంది, చెప్పేస్తాం, ఎగ్జామ్లో రాసేస్తాం. అది పడుకున్నప్పుడు రివిజన్స్ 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 చేయడం వల్ల కన్సాలిడేట్ అవుతుంది. Long term potentiation, memory potentiation అయిపోయి లాంగ్ టర్మ్ మెమొరీగా ఒక కొత్త ప్రోటీన్ లాగా తయారై ఫిక్స్ అయిపోతుంది. అది అవసరం వచ్చినప్పుడు యాక్టివ్ మెమొరీకి వస్తుంది. మళ్ళీ ఇమీడియట్గా అప్పటి వరకు చదివిన దాన్ని రైట్ హ్యాండ్ అలవాటు ఉన్న వాళ్ళు లెఫ్ట్ హ్యాండ్తో, లెఫ్ట్ హ్యాండ్తో అలవాటు ఉన్న వాళ్ళు రైట్ హ్యాండ్తో రాయడానికి ట్రై చేయాలి. కనీసం సినాప్సిస్ హెడ్లైన్స్ అన్నా రాయడానికి ట్రై చేయాలి, హెడ్డింగ్స్. ఎందుకు అంటే రైట్ హ్యాండ్తో మనం రాసేటప్పుడు ఒక లై ఒక పేపర్, వైట్ పేపర్లో మొత్తం పేజీ అంతా రాయడానికి ఒక గంట టైం పడితే, లెఫ్ట్ హ్యాండ్తో ఒక్క లైన్ రాయడానికి గంట టైం పడుతుంది. అంత కాన్సన్ట్రేషన్, అంత మన నర్వస్ సిస్టమ్ని మనం యూటిలైజ్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ఆలోచనలు, నెగిటివ్ ఆలోచనలు రావు, కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, మెమొరీ కూడా పెరుగుతుంటుంది. బ్రెయిన్కు ఇది ఒక ఎక్సర్సైజ్ లాంటిది. ఎందుకంటే రైట్ అండ్ లెఫ్ట్ బ్రెయిన్స్ రెండు ఉంటాయి మనకు, టూ హెమిస్ఫియర్స్ అంటాం, లైట్ రైట్ హెమిస్ఫియర్, లెఫ్ట్. ఈ రెండిటి మధ్య సింక్రనైజేషన్ అనేది సింక్రనైజేషన్ జరిగి మనకు బ్రెయిన్ యాక్టివ్ అవుతుంది. కాబట్టి రైట్ హ్యాండ్ అలవాటు ఉన్న వాళ్ళు నిద్ర వచ్చినప్పుడు, పిచ్చి పిచ్చి ఆలోచనలు వచ్చినప్పుడు, భయం వచ్చినప్పుడు, అలా కాన్సన్ట్రేషన్ ఫోకసింగ్ తగ్గుతుంది అనిపించినప్పుడల్లా లెఫ్ట్ హ్యాండ్తో అప్పటి వరకు చదివింది చూడకుండా రాయడానికి ట్రై చేయాలి. మీరు ఈ క్లాస్ అయిపోయాక ఒకసారి ట్రై చేయండి. బ్రెయిన్ జీబీ ఎంత తెలుసా ఎవరికైనా? టూ ల్యాక్స్ జీబీ ఉంటుంది మన బ్రెయిన్. ఇవి చేయడానికి బ్రెయిన్ ఎక్సర్సైజ్ ఆల్రెడీ మీకు ఇందులో కొన్ని చెప్పా. కాకపోతే మన బ్రెయిన్ అసలు యాక్టివ్గా ఉందా లేదా, ఎక్సర్సైజ్ చేసే ముందు అసలు యాక్టివ్ ఉందా లేదా టెస్ట్ చేసుకోవాలి. ఆ టెస్ట్ ఏందో చూద్దాం ఒకసారి. Sheltie table, multi colour test and blind fold test అనేవి ఉంటాయి. మామూలుగా మన దగ్గరికి వచ్చే పేషెంట్స్ బ్రెయిన్ యాక్టివ్గా ఉందా లేదా అనేది టెస్ట్ చేస్తాం. మనం మామూలుగా ఏం చేస్తాం, తొక్కుడు బిల్లడం, గల్లీ క్రికెట్ ఆడేటప్పుడు కొన్ని రూల్స్ పెట్టుకుంటామా పెట్టుకుంటామా లేదా? అగో ఆ తాతకు తాకితే అవుటు, ఈ గోడకు తాకితే సిక్స్, అది దాటితే ఫోరు పెట్టుకుంటామా అట్లా? తొక్కుడు బిల్ల ఈ గీత తొక్కితే అవుటు, ఆ జంప్ వేస్తే అవుటు, ఒక కాలు లెఫ్ట్ రైట్ పెట్టుకుంటాం ఇట్లా రూల్స్. అట్లనే దీనికి ఒక రూల్స్ ఉంటాయి. ఆ రూల్స్ ప్రకారం ఆ గేమ్ ఆడాలి. ఆడదామా? రైట్. ఈ షెల్టీ టేబుల్ అనేది ఉన్నది. ఈ మొత్తం ఎన్ని నెంబర్స్ కనబడుతున్నాయి ఇక్కడ? Twenty five. ఓకేనా? మధ్యలో ఏ నెంబర్ ఉంది? మధ్యలో ఏముంది? నైన్టీన్. అయితే మా దగ్గరకు వచ్చిన పేషెంట్స్కు ఈ టేబుల్ ఇస్తాం. మీరు ఇప్పుడు గ్రూప్గా ఉన్నారు కాబట్టి టకటక ఆన్సర్ ఇస్తారు, కానీ మీకు చేతికి ఇచ్చినప్పుడు మీ బ్రెయిన్ యాక్టివ్ ఉందా లేదా ఈజీగా అర్థమైపోతుంది. ఎలా అంటే ఈ టేబుల్లో ఫస్ట్ మధ్యలో ఉన్న నైన్టీన్ని ఒక ఫైవ్ సెకండ్స్ చూడమని చెప్తాం. ఆ తర్వాత స్టార్ట్ అనగానే ఇండెక్స్ ఫింగర్ మన చూపుడు వేలు పట్టుకొని చూపుడు వేలుతో ఒకటి నుంచి ఇరవై ఐదు వరకు నంబర్స్ ఐడెంటిఫై చేసి చూపియాలి within thirty seconds. Within thirty సెకండ్స్లో చే అది ఒకటి నుంచి ఇరవై ఐదు గుర్తుపడితే యాక్టివ్గా ఉన్నట్టు, లేకపోతే యాక్టివ్ లేనట్టు బ్రెయిన్. సెకండ్ స్టేజ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ నుంచి వన్ వరకు గుర్తుపట్టాలి. థర్డ్ స్టేజ్ వచ్చేసేసి మన కళ్ళు తల రెండు కదలకుండా నైన్టీన్ని చూస్తే మొత్తం వన్ టు ట్వంటీ ఫైవ్ గుర్తుపట్టాలి. ఫోర్త్ స్టేజ్లో ట్వంటీ ఫైవ్ టు వన్ అలా గుర్తుపట్టాలి. ఇలా ఒక స్టేజ్ వైజ్ ఫైవ్ స్టేజెస్ ఉంటాయి. ఓకేనా? ఒక్కసారి ట్రై చేద్దామా? అందరు నైన్టీన్ చూస్తున్నారా? రైట్. వన్ ఎక్కడుంది? టూ ఎక్కడుంది? Left lower corner. Third three. నైన్టీకి left లెఫ్టా రైటా? నాకు రైటా మీకు రైటా? అట్లా చెప్పాలి. నైన్టీన్కి మాకు right side, simple. Okay. Four ఎక్కడుంది? ఫైవ్, Six, seven, eight, nine, ten, eleven, twelve. Thirty సెకండ్స్లో ట్వంటీ ఫైవ్ నెంబర్స్ గుర్తుపడితే యాక్టివ్ ఉన్నట్టు, గుర్తుపట్టకపోతే లేదు. అయిపోయిందా? Next multi colour test. ఇలాంటి టేబుల్స్ కూడా పేషెంట్కి ఇచ్చి టెస్ట్ చేస్తుంటాం. ఎలా? దీనికి ఒక సింపుల్ రూల్ రూల్ చెప్తా. రూల్ జాగ్రత్తగా వినండి. రూల్ ఏంటంటే ఆ గేమ్ ఆడడానికి సెకండ్ది read read the colour of the letter, not the spelling of colour. అర్థమైందా కాలేదా rule? Read letter, colour letter, letter of the colour, letter యొక్క కలర్ మాత్రమే చదవాలి, స్పెల్లింగ్ చదవద్దు. అర్థమైందా కాలేదా రూల్? ఓకేనా? Shall we start? ఇదేంటి? బ్లాక్ చెప్పిన వాళ్ళ బ్రెయిన్ యాక్టివ్ లేనట్టు, గ్రీన్ అని చెప్పిన వాళ్ళు బ్రెయిన్ యాక్టివ్ ఉన్నట్టు. ఇదేంటి? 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 ఇప్పుడు దారిలోకి వచ్చింది. ఓకే, చెప్పాను ఇందాక ఇవి ప్రాక్టీస్ చేసినామా? ఇది కూడా చెప్పాగా, non dominant hand, right hand అలవాటు ఉన్న వాళ్ళు లెఫ్ట్ హ్యాండ్తో ట్రై చేయాలి. ఇది కూడా చెప్పా, బ్రెయిన్ వర్క్ చేయాలి. అటు అవి brain addictive games, brain suppression చేస్తాయి, డిప్రెషన్లోకి వెళ్తాం. ఇవి బ్రెయిన్ యాక్టివేట్ చేసే brain exercise games. Two zero four eight, Lumosity, scribbling, word riddles, Sudoku, ఇలాంటివి చాలా గేమ్స్ ఉన్నాయి. గేమ్స్ ఆడమని కాదు, ఎప్పుడన్నా బ్రెయిన్కి రిలీఫ్ కావాలంటే కొద్దిసేపు ఆడి బ్రెయిన్ని యాక్టివ్ చేసుకోవడానికి పనికొస్తుంది. ఇది ఒకటి టెలిమానస అనేది మన భారత ప్రభుత్వం కొత్తగా స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడ కొన్ని టోల్ ఫ్రీ నెంబర్స్ ఉన్నాయి. ఇక్కడ గ్రీన్ కలర్లో కనబడుతున్నాయా? ప్రతి స్లైడ్లో, ఫోర్ స్లైడ్స్లో one double four one six. ఎంత మన భారత ప్రభుత్వం మానసికమైన సమస్యలు, ఇబ్బందులు ఉన్నవారు ఎవరైనా, ముఖ్యంగా స్టూడెంట్స్, ఈ ఫోన్కి ఫోన్ చేయొచ్చు. ఇది టోల్ ఫ్రీ నంబర్, ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటుంది. భారతదేశంలో ఉన్న ప్రతి భాషలో రెస్పాన్స్ ఉంటుంది.